Hi viewers, welcome to our YouTube channel Prasad Kasula Vlogs. Polygons attributesలో triangle number of the sides, ట్రయాంగిల్లో number of the sides వచ్చేసి 3. అదేవిధంగా యాంగిల్ వచ్చేసి 60. అదేవిధంగా నెంబర్ ఆఫ్ the vertices ఎంత 3. ట్రయాంగిల్లో number of the diagonals 0, diagonals అనేవి ఉండవు. నెక్స్ట్ వచ్చేసి స్క్వేర్. స్క్వేర్లో నెంబర్ ఆఫ్ the sides వచ్చేసి 4. అదేవిధంగా యాంగిల్ వచ్చేసి 90 degrees. Next number of the vertices ఎంత, vertices 4. Next number of the diagonals 2. Next వచ్చేసి పెంటాగాన్. పెంటాగాన్లో నెంబర్ ఆఫ్ the sides వచ్చి 5. అదేవిధంగా యాంగిల్ వచ్చేసి 108 డిగ్రీస్. అదేవిధంగా వర్టిసెస్ వచ్చేసి 5. నెక్స్ట్ డయాగ్నల్స్ వచ్చేసి 5. నెక్స్ట్ హెక్సాగాన్. హెక్సాగాన్లో first number of the sides, hexagon hexa అంటే 6. So number of the sides ఎన్ని ఉంటాయి, 6 ఉంటాయి. అదేవిధంగా యాంగిల్, ఇక్కడ యాంగిల్ వచ్చేసి 120 డిగ్రీస్. నెక్స్ట్ వచ్చేసి నెంబర్ ఆఫ్ the vertices ఎంత, 6. డయాగ్నల్స్ వచ్చేసి 9. ఇది చూడండి. నెక్స్ట్ వచ్చేసి హెప్టాగాన్. హెప్టా అంటే 7. ఓకే, హెప్టాగాన్లో నెంబర్ ఆఫ్ the sides వచ్చేసి హెప్టా 7. సో యాంగిల్ వచ్చేసి 128.6 డిగ్రీస్. నెక్స్ట్ వచ్చేసి 7. నెక్స్ట్ డయాగ్నల్స్ వచ్చేసి 14. నెక్స్ట్ ఆక్టాగాన్. ఆక్టాగాన్ వచ్చేసి నెక్స్ట్ 80, యాంగిల్ వచ్చేసి 135 డిగ్రీస్. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ 8. Next number of the diagonals వచ్చేసి 20. నెక్స్ట్ నానోగాన్, ఓకే 9. ఇక్కడ యాంగిల్ వచ్చేసి 140. Number of the vertices 9. Next number of the diagonals ఎన్ని ఉంటాయి, 27. అదేవిధంగా నెక్స్ట్ డెకాగాన్. డెకాగాన్ అంటే deca 10. So angle 144 degrees. అదేవిధంగా వర్టిసెస్ వచ్చేసి 10. Next number of the diagonals వచ్చేసి 35. Next ఇక్కడ ఎన్గాన్. నెక్స్ట్ వచ్చేసి ఎన్గాన్స్కి ఫార్ములా. ఫస్ట్ ఏంటిది? నెంబర్ ఆఫ్ the sides ఎన్గాన్లో ఎన్ అవుతుంది. సో యాంగిల్ వచ్చేసి ఏమవుతుందంటే n minus 2 into 180 by n. ఏమవుతుంది? N minus 2 into 180 by n అవుతుంది. Number of the sides minus 2 into 180 by n. Next వచ్చేసి నెంబర్ ఆఫ్ the vertices వచ్చి ఎన్ అవుతుంది. అదేవిధంగా next number of the diagonals అంటే easy, n into n minus 3 by 2. Number of the sides into number of the sides minus 3 by 2. This is the polygons attribute. Please subscribe Prasad Kasula Vlogs for more videos, for more math tips and tricks. Please subscribe. Thank you very much. Please support to me. Please like, share, comment and follow to my YouTube channel. Thank you.